మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ ఏట్యూసి అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏట్యూసీ పట పొద్దుటూరు పట్టణ కార్యదర్శి ఎం చైతన్య మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ కార్యదర్శి మధు అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆఫీస్ బేరర్స్ లక్ష్మీదేవి రాజేష్ ప్రభాకర్ అరుణ్ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు ప్రధానంగా ఈ నేడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటి వేతనాల పెంపు విషయంలో కొంత ఉపశమనంగా మాత్రమే ఉంది జివో నెంబర్ వన్ ఫిఫ్టీ ఫోర్ వన్ ట్వంటీ ఫోర్ ఈ జివో అనేటువంటిది సరైనది కాదు గతంలో ధరలకు అనుగుణంగాను అలాగే ఫై ఫైనాన్స్ డిపార్ట్మెంటు విడుదల చేసినటువంటివి కావచ్చు లేకపోతే ఇంకా లేబర్ డిపార్ట్మెంటు వేజెస్ ట్రేడ్ల వారీగా అది స్పిటర్లు కావచ్చు ఎలక్ట్రిషియన్స్ కానీ లేకపోతే వెనక టౌన్ ప్లానింగ్ అది ఆఫీస్ స్టాఫ్ కానీ కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ వాచ్మెన్లకు కానీ పార్క్ కూలీలకు కానీ లేదా శానిటేషన్ వర్కర్లకు సంబంధించినటువంటివి కానీ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్లకు సంబంధించినటువంటి మున్సిపల్ రంగంలో ఉన్నటువంటి వివిధ విభాగాల కార్మికులకు సంబంధించినటువంటి వేతనాలు వేతనాలలో జీవో నెంబర్ ఏడును ప్రామాణికంగా తీసుకొని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడో కాలం చెల్లినటువంటి జివో నెంబర్ ప్రకారము పదహైదు వేలను ఉన్న వాళ్ళకు పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తున్నటువంటి వేతనాలు వచ్చేటువంటి వాళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి వస్తున్నటువంటి వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనాలు అని చెప్పేసి ఇందులో కూడా పసి పూసి మారేడికాయ చేసేలాగా ఉంది కానీ ఇది సరైనటువంటి వేతనాలు కాదని చెప్పేసి ఏటుసీ అనుబంధ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా దీన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ కేటగిరీలకు సంబంధించి గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే రెండు వేల పద్దెనిమిదికి ముందు జరిపినటువంటి సమ్మెలో వన్ ఫార్టీ టూ అనేటువంటి జీవోను ఒకటి విడుదల చేసింది ఆనాటి ప్రభుత్వం ఆనాడు విడుదల చేసినటువంటి జివోలోనే వీళ్ళని రెగ్యులరైజేషన్కు సుముఖంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఇవ్వడానికి కూడా ఒక జీవో వచ్చింది దానికి మేము వాళ్ళ అబ్జెక్షన్లు కూడా అడిగాం మీరు రేపు రెగ్యులరైజ్ చేయకపోతే అవుట్ సోర్సింగ్స్ ఇబ్బందిని ఇబ్బంది పడతాం ఇది మీరు ఇదంతా ఆలోచించుకొని ఇవ్వండి అంటే లేదు లేదు మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజ్ చేయడానికి ఇదంతా తెస్తున్నాం బేసిక్ పే ఉందో మీకు అందరికీ తెలుసు దగ్గరికి వచ్చారని చెప్పేసి వాళ్ళకి మాటలు చెప్పారు ఎన్నికలు వచ్చింది ఎన్నికల తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చింది ఆయన పదహారు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలని అడగదు నేను ఇంకొంచెం ఎక్కువ ఇస్తానని చెప్పి పద్దెనిమిది వేలు అని చెప్పి ప్రకటించేశారు అయితే పద్దెనిమిది వేలు వేతనాన్ని కూడా ఆయన ఓన్లీ శానిటేషన్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి మాత్రమే ప్రకటించేసి తక్కినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇతర శాఖలకు వాటిని వర్తించలేకుండా పద పదహైదు వేల రూపాయలు పద్దెనిమిది వేల ఐదు వందలు ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే వేతనాలు ఇస్తా వచ్చినారు ఇవాళ పట్టణంలో ఉన్నటువంటి ఒక ఫిట్టర్ కానీ లేకపోతే ఇంకా బోర్వెల్ కార్మికుడు కానీ పట్టణంలో రెండు కులాల వరకు పోయినా లేదా రాష్ట్రం అంతా కూడా ఇదే పరిస్థితి ఉంది మా ఇది సంబంధించి బ్రహ్మంగారి మట్టంకి పోయి డైలీ డ్యూటీలు చేసుకొని రావాలంటే పోయి ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు ఉంది అప్ అండ్ డౌన్ నలభై కిలోమీటర్లు వస్తుంది కార్మికులు సొంత డబ్బు పెట్టి వచ్చేటువంటి పదమూడు వేల మూడు వందల వేతనంతో వాటిలోనే పెట్రోళ్లకు ఇతర ఖర్చులకే అధికంగా అయ్యేటువంటి పరిస్థితి కుటుంబాలు అనేటువంటిది ఇవాళ గడపడం అనే గడపడం అనేటువంటిది దుర్భరంగా మారిపోయినటువంటి పరిస్థితి దీని మీద గత ప్రభుత్వంలోనూ సమ్మె చేశాం ఆనాటి ప్రభుత్వము తొమ్మిది మంది ఐఏఎస్లతో ఒక కమిటీ ఏర్పాటు చేసింది ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వేతనాలకు కేటగిరీలుగా మారుస్తాం వర్క్ ఆఫ్ నేచర్ ఏదైతే పని చేస్తున్నారో వాళ్ళకి సర్టిఫికెట్స్ ఉండవు కాబట్టి ఆ సర్టిఫికెట్స్ ఉన్న వాళ్ళని కూడా ప్రామాణికంగా తీసుకొని వాళ్ళకు ఆ వేతనాలు చెల్లించాలని చెప్పి వాళ్ళ డిమాండ్ చేసి అందుకు అంగీకరించారు అయితే ఆనాటి ఫైనాన్స్ కమిటీ ఎన్నిక పంపడం ఎన్నికలు రావడం తిరిగి నూతనంగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వాటన్నిటిని అమలు చేస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు వాగ్దానం చేసింది ఎన్నికల తర్వాత వాగ్దానం చేసింది ప్రకటనలు చేసింది ఉద్యోగ కార్మికులందరూ కూడా గుండు గుత్తగా ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ నా ఈ ప్రభుత్వానికి నన్ను నమ్మి ఓట్లు వేశారు నాకు అధికారం లేక చక్క పెట్టారు ఇవాళ నేను మీకు జీతభత్యాలు పెంచుతానని చెప్పేసి హామీల మీద హామీలు గుప్పించింది కానీ ఏడాది దాటినా కానీ ఇంతవరకు కూడా ఈ ఉద్యోగ కార్మికులకు సంబంధించినటువంటి మున్సిపల్ రంగంలో పనిచేసేటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి కార్మికులకు ఎక్కడ న్యాయం చేసినటువంటి దాఖలాలు లేవు ప్రకటనలకే పరిమితం అయిపోతా ఉన్నారు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ఎక్కడ కూడా సంఘాలను కూర్చోబెట్టి మాట్లాడి వాటికి ఉన్నటువంటి సాధక బాధకాలను మాట్లాడే పరిస్థితే లేదు అసలు ఇవాళ ఉన్న ఫలంగా ఎక్కడో సిడీఎంఏ గారు ఢిల్లీ నుంచి ఆయన లండన్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ట్రైనింగ్ పీరియడ్ కోసం అని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ముఖ్యమంత్రి గారి పర్యటనలలో ఉన్నారు ఆయన వీరికపోతే పోతేనే మంత్రి నారాయణ గారు రాష్ట్రం అంతా పర్యటనలు చేస్తూ ఉన్నారు ఫైనాన్స్ శాఖ మినిస్టరు మొన్నటి దాకా లేరు నిన్నేమో మొన్న రాత్రి వచ్చినట్టు పరి పరిస్థితి అసలు పరిపాలన మీద అడ్మినిస్ట్రేషన్ మీద అడ్మినిస్ట్రేషన్ మీద ఉద్యోగ కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల మీద ఎక్కడ కూడా వీళ్ళు దృష్టి సాధిస్తున్నటువంటి దాఖలాలు లేవు కేవలం ప్రకటనకు మాత్రమే పరిమితమైపోతా ఇవాళ ఈ జీవోను అనేటువంటిది ఉన్న ఫలంగా విడుదల చేశారు దీనికి కూడా మేము గతంలో సమ్మె నోటీస్ ఇచ్చాం సమ్మె నోటీస్ ఇచ్చి జూలై మూడు నుంచి పదహైదు వరకు చెలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి మున్సిపల్ కార్మికుల చేత పదహైదో తారీఖున పెద్ద ఎత్తున చెలో విజయవాడ పెట్టాం ఆ వాళ్ళు కూడా మంత్రి నారాయణ గారు ప్రకటనలకే పరిమితం అయిపోయారు వేతనాలు పెంచుతున్నాం మూడు వేలు అని చెప్పేసి మూడు వేలు పెంచడం కాదు మాకు ఖచ్చితంగా ఇరవై ఒక ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి వాటి మీద డిమాండ్ చేస్తూ సమ్మె నోటీసును కూడా జారీ చేశాం ఆగస్టు రెండు పైన వెళ్తాము అని చెప్పి వెళ్తామని చెప్పి సమ్మె నోటీసులు జారీ చేస్తే ఈ ప్రభుత్వం దానికి ఉన్నటువంటి సమస్యల మీద కూర్చొని మాట్లాడకుండా దాదాపు పన్నెండు వేల మంది ఇంజనీరింగ్ వర్ అవుట్సోర్సింగ్ కార్మికులు పార్కు కూలీలు ఉన్నారు ప్రతి ఒక్కవి డిపార్ట్మెంట్ల వాళ్ళు ఉన్నారు శానిటేషన్ వర్కర్లకు అవుట్ సోర్సింగ్ కార్మికులకు సంబంధించినటువంటివి గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఆప్కాస్ లో మీ దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వం మీరే ఏర్పాటు చేసినటువంటి ఆప్కాస్ ఈ లో ఎంప్లాయీ అనే పదాన్ని తీసేయండి అయ్యా మేము వచ్చేటువంటి ఇరవై ఒక్క వేతనంలో ఇరవై ఒక్క వెయ్యి వేతనంలో పిల్లల చదువులకు వందనాలు కావచ్చు వనరులు కావచ్చు స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకపోవడం మూలంగా ఇవాళ ఉన్నత చదువులు బీఫార్మ్స్ చదవాలన్నా లేకపోతే కనుక బీ బీటెక్లు చేయాలన్నా ఫీజు రియంబర్స్మెంట్లు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఇంట్లో వచ్చే వృద్ధులకు వితంతు పెన్షన్లు లేకుండా పోయినటువంటి పరిస్థితి వృద్ధులకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి ఒంటరి మహిళలు చాలా మంది మున్సిపాలిటీ రంగంలో పనిచేస్తా ఉన్నారు ఈ రంగంలో పనిచేసే వాళ్ళకు వచ్చే పెన్షన్లు పోయినాయి మొత్తం ఒకరి ఇంట్లో ఒకరికి వచ్చినా కానీ పెన్షన్ వస్తే దాదాపు నలభై ఆరు వేల రూపాయలు వస్తుంది ఇతరత్ర పిల్లలకు ఫీజులకు హైయర్ ఎడ్యుకేషన్కి వస్తేనే ఒక అరవై నుంచి డెబ్బై వేల వరకు రాయితీ వస్తుంది ఇవాళ హైయర్ ఎడ్యుకేషన్లో ఈ ఎస్సీ ఎస్టీలకు బీసీలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం పనిచేస్తున్నటువంటి శానిటేషన్ కార్మికులకు ఇవాళ ఉన్నత చదువులు అన్నిటిని డ్రాప్ అవుట్స్గా మార్చేయడం మూలంగా రేపటి బా రేపటి భారత్లోకి రేపటి దేశంలోకి భవి భవిష్యత్ భారత్లోకి ఏ రకంగా వీళ్ళని తీసుకెళ్ళి అందిస్తారు అని చెప్పేసి పౌరులుగా అని చెప్పేసి మేము డిమాండ్ చేసి ఆందోళన చేస్తూ ఉంటే ఆ సంక్షేమ పథకాల మీద తల్లికి వందనం మూడు రోజులు నాలుగు రోజుల్లో విడుదల అవ్వకముందు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఔట్సోర్సింగ్ కార్మికులకి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పారు సిద్ధంగా ఉన్నారు అని చెప్పారు దాని గురించి ఆలోచిస్తున్నారన్నారు పడ్డాక మళ్ళీ ఇక్కడ కార్మికులలో ఉద్యోగులలో సోర్సింగ్ సెక్టార్లో ఎక్కడ ఆందోళనలు వస్తాయో అని చెప్పేసి మళ్ళీ ప్రకటనలకే పరిమితమయ్యారు చంద్రబాబు గారు చేయాలని ఉన్నారు మీకు న్యాయం చేస్తారు న్యాయం చేస్తారని చెప్పి రేపు కౌన్సిలింగ్ జరుగుతుంది ఇంజనీరింగ్ కాల్ ఫస్ట్ ఎంసెట్ ఫస్ట్ కౌన్సిలింగ్ అయిపోయింది ఫార్మసీవి జరుగుతూ ఉన్నాయి ఇంక ఇతర మెడికల్ అన్నీ కూడా మరి వీళ్ళందరికీ పిల్లల చదువులకు ఏ రకంగా తెచ్చి పదమూడు వేలతో పద్దెనిమిది వేల చేతికి వచ్చే వేతనాలతో ఇంటి అద్దెలు ఎంత ఉన్నాయి లేకపోతే పాలబిల్లు ఎంత నాలుగు దఫాలు కరెంటు ఛార్జీలు పెంచారు ఏడాదిలో ఏడాదిలో నాలుగు దఫలు కరెంటు ఛార్జీలు పెంచారు డీజిల్ పెట్రోల్ నిత్యావసర వస్తువుల ధరలన్నీ అమాంతరం పెరిగిపోయినటువంటి పరిస్థితి ఇటువంటి పరిస్థితుల్లో జీవనం నగరాలలో పట్టణాలలో నగర పంచాయతీలలో అత్యంత దుర్భరంగా ఉంది ఈ పరిస్థితులలో కూర్చొని మాట్లాడి చేయాల్సినటువంటి పాత్రను కూడా ఇవాళ ప్రభుత్వం చేయకుండా ఇవాళ దుర్మార్గంగా ఇవాళ ఒంటెత్తు పోగడలతో వ్యవహరించినటువంటి దాన్ని మేము ఇది కొంత ఉపశమనమైన తప్ప పూర్తి స్థాయిలో ఇది వీళ్ళ నివారణ కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం పర్మనెంట్ ఉద్యోగులకు సంబంధించి ఎయిసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఫిబ్రవరిలో జరిగినటువంటి రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో కూడా వాళ్ళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టాన్ని చెలో విజయవాడ కూడా జరిపాను దశలవార ఆందోళన పెట్టి ఆ రోజు ఇదే ప్రభుత్వం ప్రకటించిన ఉద్యోగులకు సంబంధించి బకాయిలను ఐదు వేల కోట్లు విడుదల చేస్తానని చెప్పి అదే రోజు ఒక తిట్టు ఒక మీటింగ్ జరుగుతుంది మరొక తిట్టు ప్రకటించేసింది ప్రభుత్వము ప్రకటించిన ప్రభుత్వము ఐదు వేల కోట్లలో ఈ ఉద్యోగులకు సంబంధించి మిగతా ఉద్యోగుల సంఘ పక్కన పెట్టండి అయ్యా సంఘాలు ఏం మాట్లాడతాయి అయినా ఏ టుసీగా బాధ్యత ఉంది కాబట్టి మేము అడుగుతా ఉన్నాం ఇవాళ ఒక్కరికి ఒక్క డిఏ రాలేదు ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయి మున్సిపల్ ఉద్యోగ కార్మికులకు సంబంధించి రెగ్యులర్ వాళ్ళకి సరెండర్ లీవ్లు మూడేళ్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం రిటైర్ అయిన వాళ్ళు ఏడాదిగా రిటైర్డ్ అయిన వాళ్ళకి సంబంధించి వాళ్ళు దాచుకున్న సొమ్మును కూడా గ్రాట్యూటీని ఇంతవరకు ఇవ్వకపోవడం ఎంత దుర్మార్గకరము ఎంత నిర్లక్ష్యం అని చెప్పేసి ఇవాళ మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా అడుగుతా ఉన్నాం అంటే ఉద్యోగులకు చట్టబద్ధంగా కలిగినటువంటి హక్కులైనటువంటి డిఏలు అరియర్స్ ఇంక్రిమెంట్లు తదితరమైనవన్నీ కూడా ఏపీజిల్ఏ బాండ్ల కార్మికులు దాచుకున్న సొమ్మును కూడా ఇవాళ ప్రభుత్వాల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది అంటుంది ఇవాళ ప్రభుత్వం అని చెప్పేసి మాకు చెప్పకనే చెప్తా ఉంది దీన్ని మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సంఘంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రేపు రేపు ఆగస్టు రెండు పైన జరిపేటువంటి సమ్మె అనేటువంటి పిలుపునిచ్చాం దాని మీద కూడా కూర్చొని వాళ్ళ పెద్ద ఎత్తున వీటి ఆందోళన కార్యక్రమాలకు ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి నిర్ణయిస్తా ఉన్నాం ఇప్పటికైనా మీకు మేము హితువు పలుకుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి దయచేసి కార్మిక సంఘాలను కూర్చోబెట్టండి కార్మిక సంఘాలకు సంబంధం లేనట్టు కార్మికులు సంబంధం లేనట్టు వాళ్ళ యోగక్షమాలు తెలియకుండా వాళ్ళకి ఏం ఇబ్బందులు ఉన్నాయో కార్మికులు తెలియకుండా రెండు వేల పదకొండు తర్వాత ఇంతవరకు జనగణన జరగల దేశంలో మోడీ ఏమో జనగణన జరుగుతా అంటా ఉన్నారు జనగణన జరగకుండా పట్టణాలు విస్తీర్ణమంతయి ఉన్న కార్మికుల పైన పని భారం పడితే పరిమాణం పడితే అంటు రోగాలతో విపరీతంగా అల్లాడిపోతూ ఉంటే నువ్వు ఇరవై ఒక్క వెయ్యికి ఈఎస్ఐ కట్ ఆఫ్ అని చెప్పిడితే ఇవాళ ఆ ఉద్యోగ కార్మికులకు సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితి ఏంటి సంక్షేమ పథకాలను కోలుకోయేటట్లు చేస్తావు ఇవాళ ఆరోగ్యశ్రీలు కూడా లేనటువంటి పరిస్థితి కాబట్టి ఇది కంప్లీట్గా ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా భవిష్యత్తు పోరాటాలను మరింత చేస్తాం సమ్మెను కూడా వాటి విషయంలో మళ్ళీ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని చెప్పేసి ఏటీసీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తా ఉన్నాం